హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe pmb Telugu channel. అలాగే వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంచెం మోటివేట్గా అయితే ఉంటుంది. అంటే ఇది కేదారేశ్వర గౌరీ వ్రతం అయితే మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. కొత్తింట్లో అయితే మొదటి కేదారేశ్వర గౌరీ వ్రతం అనమాట. ఇది కొందరు దీపావళి అమావాస్య రోజు జరుపుకుంటారు కార్తీక మాసంలో. మేమైతే కార్తీక సోమవారాల్లో జరుపుకుంటాము. రెండవ వారం కానీ మూడవ వారం కానీ జరుపుకుంటాము. మూడవ సోమవారం అయితే జరుపుకుంటాము. ఈ కథ విన్నా చూసినా, కథ విన్నా తెలుసుకున్నా, పూజ చూసినా చాలా మంచి ఫలితం అయితే మనకు కలుగుతుంది. చాలా మంచిది కథ, నిజంగానే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా వినండి. ఏ అదృష్టం రావడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ కథ అయితే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే ఎక్కువ మా పిల్లలు వీడియో అందరు కూర్చోవడం వల్ల స్వామి చెప్పే కథ అయితే వీడియో ఎవరు తీయలేదు. ఇంకా ప్రతి సంవత్సరం వింటా కాబట్టి అందుకు చెప్తున్నాను. కథ గురించి అయితే ఇప్పుడు చెప్తున్నాను. పూర్వకాల సమయంలో పార్వతీ పరమేశ్వర్లు కైలాసంలో సింహాసనం మీద కూర్చొని ఉన్నారట సాయంకాలం పూట. అలా సాయంకాలం కూర్చున్న సమయంలో శివునికి పాటలన్నా సంగీతం అన్నా నృత్యం అన్నా చాలా ఇష్టమట. అక్కడుండే ఇంద్రాది దేవతలు గానం చేయడం ప్రారంభించారట. నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, చండీశ్వరుడు నృత్యం చేయడం ప్రారంభించారట. ఆ సంతోష సమయంలో ఈ భృంగి మహర్షి వికటనాట్యాన్ని చేశాడట. అది చూసిన దేవతలందరికీ ఆనందం, ఆశ్చర్యం కలిగిందట. ముఖ్యంగా పరమేశ్వరుడు ఆ నృత్యం చూసి చాలా సంతోషపడ్డాడట. ఈరోజు నా మనస్సుకి చాలా మెప్పు కలిగించావు కాబట్టి ఏదైనా వరం కోరుకో ఇస్తా అని అడిగాడట. వెంటనే ఆ భృంగి మహర్షి, అయ్యా నీ చుట్టూ ప్రదక్షిణలు చేసే అవకాశాన్ని కల్పించు స్వామి అన్నాడట. అంతేనా అని అవకాశాన్ని కల్పించాడట. అప్పుడు ఆ భృంగి మహర్షి పార్వతీదేవిని పక్కన కూర్చోబెట్టి శివుడికి మాత్రమే 3 ప్రదక్షిణలు చేశాడట. చేసి వెళ్ళిపోయాడట. అందరూ దేవతలు ఎవరి లోకానికి వాళ్ళు వెళ్ళిపోయారట. అప్పుడు పార్వతీదేవి శివుని పక్కన కూర్చొని, ఎందుకు స్వామి నువ్వు వేరు నేను వేరా, నీకు మాత్రమే ప్రదక్షిణలు చేశారని అడగగా, అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి జ్ఞానం, మోక్షం, సిద్ధి కావాలనుకునేవారు నన్ను మాత్రమే ప్రదక్షిణలు చేస్తారు, నాకు మాత్రమే చేస్తారు అన్నాడంట. నువ్వు వేరా నేను వేరా అని కోపమిచ్చుకొని భూలోకానికి వచ్చేసిందంట పార్వతీదేవి. భూలోకంలో గౌతముని ఆశ్రమం దగ్గరికి వచ్చిందట. ఆ గౌతముడు ఆశ్రమంలో ఆ సమయంలో లేడట. అప్పుడు ఆశ్రమానికి సంబంధించిన పుష్పాలకి పండ్ల కోసం వెళ్ళాడట. ఆశ్రమానికి వచ్చే సమయంలో ఆ ఆశ్రమము కోటి దివ్యజ్యోతులతో వెలిగిపోతుందట. ఈ ఆశ్రమం ఈరోజు చాలా దివ్యజ్యోతులతో వెలిగిపోతుంది. ఆశ్రమానికి ఎవరు వచ్చారని సంతోషంగా వెళ్ళి చూడక సాక్షాత్తు పార్వతీదేవి వచ్చిందట. పార్వతీదేవిని ఇలా రావడానికి కారణం ఏంటమ్మా అని అడగగా గౌతముడు పార్వతీదేవి ఇలా బాధగా అనిందంట. ఈ విధంగా ఈ భృంగి మహర్షి నన్ను వదిలి పరమేశ్వరునికి మాత్రమే కొలిచారు అని చెప్పగా, అప్పుడు గౌతముడు గౌతముని పార్వతీదేవి అడిగిందట, నేను ఏం చేయాలి, పరమేశ్వరునిలో సగభాగం అవ్వాలి, నా ప్రజలందరూ పరమేశ్వరుడు వేరు నేను వేరు అని చేయకూడదు, ఇద్దరిని అన్యోన్య దంపతులుగా చేయాలంటే ఏం చేయాలి అని చెప్పగా గౌతముడు పరమేశ్వరునికి ఇష్టమైన మాసం కార్తీక మాసంలో ఈ కేదారేశ్వర వ్రతం చేస్తే మీకు ఆ భోలాశంకరుడే ఆ వరాన్ని ప్రసాదిస్తారు అని అడగగా అప్పుడు ఆ పార్వతీదేవి ఈ కేదారేశ్వర వ్రతాన్ని కార్తీక మాసంలో జరిపిందట. అలా జరపగా పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఏ వరం కావాలని అడగగా నీ శరీరంలో సగభాగాన్ని ఇవ్వు స్వామి అనగా అప్పుడు పరమేశ్వరుడు తదాస్తు అని వరాన్ని ప్రసాదించాడట. అప్పటి నుంచి అర్ధనారీశ్వరుడు అని పేరు వచ్చిందట. అప్పటి నుంచి కేదారేశ్వర వ్రతాన్ని నోచుకున్న వారికి పాడి పంట అభివృద్ధి, దంపతుల అన్యోన్యత, సిరి సంపదలు, భోగభాగ్యాలు, వంశాభివృద్ధి, అనారోగ్య సమస్యలు చాలా తక్కువ సమయంలో పోతాయని నమ్మకం. ఈ వ్రతాన్ని చేసుకున్న వారికి చాలా పుణ్యమని ఇది భూలోకంలో ఉండే ప్రజలకు కూడా ఈ వ్రత కథ గురించి మహామునుల ద్వారా శిశువులకు తెలియజేయగా ఆ శిశువులు భూలోకంలో ఉండే ప్రజలకి తెలియజెప్పారట. ఆ వ్రతాన్ని ఈ విధంగా ప్రజలందరూ మనం జరుపుకోగలుగుతున్నాం. ప్లీజ్.